ఇక్కడ Gadwal old bus stand symbol, Naxalite symbol కనబడుతుంది మనకి. గద్వాల్ అంటే ఫస్ట్ అదే చూపిస్తారు. ఇక్కడ మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఎలక్షన్ జరుగుతుంది, జరగబోతుంది కాబట్టి ఇక్కడ విగ్రహాలు కనపడకుండా ప్రతి విగ్రహాలు ఇక్కడ నేషనల్ లీడర్స్ ఉన్నారు, లోకల్ లీడర్స్ ఉన్నారు, స్టేట్ లీడర్స్ ఉన్నారు. ఓకే, ఇక్కడ మాత్రం ముయ్యలేదు, విగ్రహాలు అలానే ఉన్నాయి. రాజమార్గులో కూడా రాజకీయం చేసే వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి, కొందరు అయితే మళ్ళీ ముయ్యలేదు. కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఓపెన్గా విగ్రహాలు పెట్టడం జరిగింది. ఓకే, ఈమె పేరు తెలియదు, ఈమె ఫ్రీడమ్ ఫైటర్ కానట్టుగా ఉంది, అందుకే సారీ ఫ్రీడమ్ ఫైటర్ కాబట్టి ఇలా ఏమి ఓకే ఊరికే వదిలిపెట్టారని చెప్పుకోవచ్చు. లైన్గా ఫ్రీడమ్ ఫైటర్స్ బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ ఆవు చూడండి కుమ్మడానికి, ఓకే కుమ్ముతాను అనేటట్టుగా అక్కడ సైగా చేస్తుంది. నేనైతే వెళ్తాను అటు. చూడండి ఎలా వెళ్తుందో బస్. ఇక్కడ వచ్చేసి మున్సిపాలిటీకి సంబంధించిన బారికేడ్లు అనేటివి ఏర్పాటు చేశారు. చూడండి, ఎక్కువ మంది నామినేషన్ మరియు ఓకే నామినేషన్కి వస్తారని చెప్పుకోవచ్చు. అటు నుంచి రావాలి, ఇక్కడ మొత్తం క్లోజ్ పెడతారు. నేను కూడా వచ్చి నిలబడదాం అనుకున్న కౌన్సిలర్గా, కానీ మొత్తానికి మహిళ చేసి పెట్టారు. ఇక్కడ చూడండి హెల్ప్ డెస్క్ అని ఉంటుంది, కానీ హెల్పే సమంగా చేయరు. సరిగా ఇక్కడ ఉన్న వాళ్ళు సరిగా మాట్లాడరు, ఎలా పడితే ఎలా మాట్లాడతారు. ఓకే, కొంతవరకే సహకరిస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మున్సిపాలిటీ మనకు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ గెలిచి వస్తా అనుకున్నా, కానీ లాస్ట్కి మున్సిపాలిటీలో కూడా నాకు చోటు లేకుండా పోయింది. ఇక్కడ వాచ్మ్యాన్ ఉన్నాడు, వాచ్మ్యాన్ నేను బాగా తెలుసు వాచ్మ్యాన్కి. ఈరోజే లాస్ట్ డేట్ నామినేషన్కి. ఇక్కడ వాటికి సంబంధించినవి ఎలా పెట్టారు చూడండి, ఈ వార్డు ఆ వార్డు అనుకుంటా. పురపాలక సంఘం నామినేషన్ స్వీకరణ కేంద్రం ward number, mobiles are not allowed అని ఉంది ఇక్కడ చూడండి. సీసీ కెమెరాలు మరియు ఇక్కడ కొద్దిగా మళ్ళీ ఏం క్వశ్చన్లు అడుగుతారో నాకు తెలియదు, ఎందుకంటే నేను అటెండ్ కాలేదు. నామినేషన్ వేయడానికి కూడా లేకుండా చేశారు నన్ను. మహిళకు వచ్చింది. చాలా వరకు చిన్నప్పటి నుంచి ఉండే ఎలాగో అలాగా ఇలా మున్సిపాలిటీ లోపలికి రావచ్చు, గెలిచి ఇక్కడ ఆడవాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు.
ఊకొండండి అమ్మా, ఊకొండండి, ఇలా వీడియో తీస్తున్నా, తర్వాత మాట్లాడండి. ఇక్కడ చూడండి సింబల్లు, పొరక, ఏనుగు, BJP, comrade, Congress, MIM, TRS, cycle, fan, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. వైఎస్ఆర్సిపి కూడా పోటీ చేస్తున్నట్లుగా కనపడుతుంది. ఓకే, ఇక్కడ list of symbols for member of municipality. ఇక్కడ చూడండి, ఇండిపెండెంట్ అని అర్థం. ఇక్కడ బ్యాట్ ఉంది, టార్చ్ లైట్ ఉంది, యాపిల్ ఉంది, ఏసీ ఉంది అని చెప్పుకోవచ్చు. చాలా ఉన్నాయి. కొద్దిగా మనకు అంతో ఇంతో రికగ్నైజ్ అయ్యిందంటే బ్యాటే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పిఎస్ అని కూడా ఉంది. ఓటు అనేది ఇక్కడ కూడా వెయ్యాలి. ఇక్కడ మున్సిపాలిటీకి ఓటు ఎక్కడ వేస్తారో తెలియదు, కానీ ఇక్కడ పిఎస్ అంటే పోలింగ్ స్టేషన్, అంటే ఇక్కడ వచ్చి ఓటు వేయాలి అని అర్థం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం లోపల చాలా వరకు రూమ్, ఓకే, ఒక రూమ్ లాగా కట్టడం జరిగింది. చూపిస్తాను చూడండి ఎలా వేశారో. ఇక్కడ టేబుల్స్. ఇలా కొద్దిగా ఆఫీసర్స్తో మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళు ఏం క్వశ్చన్లు అడుగుతారో మనకు తెలియదు. కొద్దిగా వీళ్ళు సమంగా కూడా సహకరించారు. మొత్తానికైతే నేను అన్ని caste, income, no due form కూడా రెడీ చేసుకోవడానికి వెళ్ళాను, కానీ వీలు కాలేదు. నెక్స్ట్ టైం ట్రై చేయండి, నెక్స్ట్ టైం ట్రై చేయండి అని చెప్పారు. కానీ ఈసారి నేను ఎలక్షన్లో గెలిచే అవకాశం ఉండే, కానీ మొత్తం మారిపోయింది. ఇక్కడ మున్సిపల్ కమిషనర్కి సంబంధించిన కారు ఉంది. ఇక్కడ నో డ్యూ సర్టిఫికేట్ కావాలి. Election cell in ward no due certificate అని ఉంది. ఇక్కడ వార్డులకు సంబంధించిన నెంబర్లు ఉన్నాయి. ఇది సంగతి. ఇక్కడ ఉన్నారు ఆఫీసర్లు, కానీ వీళ్ళు మనకి సరిగా హెల్ప్ చేయరు. మనకే మనం తెలుసుకొని నామినేషన్ వేసి గెలిచి అభివృద్ధి చేయాలి. కొంతవరకే ఆఫీసర్లు అనేది, ఓకే, ఆఫీసర్లు కొంతవరకు మాత్రమే హెల్ప్ చేస్తారు. వాళ్ళ పైన పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి కొంతవరకు మాత్రమే హెల్ప్ చేస్తారు. వాళ్ళ మాటల ద్వారా క్లియర్ హెల్ప్ అనేది ఉండదు.